ఇండియన్ సినిమా చరిత్రను మలిచిన సినిమా బాహుబలి. తెలుగు సినిమా స్థాయిని ప్రపంచానికి చూపించిన సినిమా బాహుబలి. అప్పటి వరకు భారతీయ సినిమా అంటే బాలీవుడ్ అని నమ్మిన వారికి మన దగ్గర కూడా హాలీవుడ్ రేంజ్లో సినిమాలు చేయగలమని చెప్పిన సినిమా బాహుబలి. దర్శకధీరుడు రాజమౌళి కలల ప్రపంచాన్ని తెరపై చూపిస్తూ రూపొందించిన ఈ బాహుబలి సినిమా ప్రభాస్ కెరీర్ను పూర్తిగా మార్చేసింది. పాన్ ఇండియా స్టార్గా నిలబెట్టింది. మొదటి భాగం బాహుబలి the beginning Telugu సినీ ప్రేమికుల్లో గర్వాన్ని నింపితే, రెండో భాగం బాహుబలి 2 the conclusion ప్రపంచవ్యాప్తంగా థియేటర్లను షేక్ చేసింది. ఇప్పుడు ఈ రెండు భాగాలు ఒకేసారి ఒకే సినిమాగా మళ్లీ థియేటర్లలోకి రాబోతున్నాయి. అవును, బాహుబలి రెండు భాగాలను కలిపి ఒకే సినిమాగా చేర్చి అక్టోబర్ 31న మళ్లీ విడుదల చేయనున్నట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. బాహుబలి the beginning సినిమాకి ఈ జూలై 10తో 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ స్పెషల్ ఎడిషన్ ప్రకటించారు. ఇది సాధారణ రీ రిలీజ్ కాదు. గతంలో చూసిన సీన్స్తో పాటు అప్పట్లో కట్ చేసిన, ఇప్పటివరకు మిస్ అయిన కొన్ని సన్నివేశాలను కూడా ఇందులో జోడించబోతున్నారట. అంటే ప్రేక్షకులకు ఇది పాత సినిమానే కాదు, కొత్త అనుభూతిగా మిగలబోతోంది. ఇక ఈ చిత్రంలో ప్రభాస్తో పాటు రాణా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్ కాలకేయగా ప్రభాకర్, తనికెళ్ల భరణి, అడవిశేష్ వంటి స్టార్లు కనిపించి సినిమాకు వన్నె తెచ్చారు. అప్పట్లో బాహుబలి మొదటి పార్ట్ తెలుగు సినిమా స్థాయిని దేశవ్యాప్తంగా గుర్తింపుతో నిలబెట్టగా, రెండో పార్ట్ మాత్రం వరల్డ్ వైడ్గా ఉన్న టాప్ మేకర్స్కు సైతం స్ఫూర్తి ఇచ్చేలా మారింది. ఇప్పుడు ఈ రెండు సినిమాలు ఒకే భాగంగా విడుదల కాబోతున్నాయి అంటే అది కేవలం ప్రభాస్ ఫ్యాన్స్కే కాదు, బాహుబలి ప్రేమికులందరికీ పెద్ద పండగ అని చెప్పాలి. రెడీ అవ్వండి, మళ్లీ ఒకసారి బాహుబలి ప్రపంచంలోకి ప్రయాణం చేయబోతున్నాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.